నీ జీవితంలో దేవుడు ఏశావులను అనుమతించాడో ఫరోలను అనుమతించాడో అలాంటి పరిస్థితులు అనుమతించాడో ఇవన్నీ నిన్ను చెక్కడం ఒక చక్కని శిల్పంగా చెక్కే దానిలో భాగాలే తప్ప దేవుడు నీ మీద ఏం పగబట్టలేదు నువ్వంటే ఆయనకి ఏం ద్వేషం లేదు ఇంకా చెప్పాలంటే తన ప్రాణం కంటే ఎక్కువ ఇష్టం నువ్వు ఆయనకి తమ్ముడు నమ్ముతావా తమ్ముడు నేను నమ్ముతానన్నాడు చేతులు ఎంత ఇష్టం నువ్వంటే ప్రాణం పెట్టేశాడు కదండి ప్రాణం అదేనా ఇంత ప్రేమిస్తున్నాడని చెబుతున్నావు బాగానే ఉంది కానీ నాకు ఈ అని ప్రేమించాడు కనుకనే శ్రమలు కొలిమిలో గుండా తీసుకొస్తున్నాడు అదే నిన్ను ప్రేమించకపోయి ఉంటే నిన్ను వదిలేసేవాడు సుధమ గుర్రాళ్ళ బతుకయ్యేది బాధలో ఇబ్బందులో ఈ జీవితం బాగుందా ఆ జీవితం బాగుంటుందా బాధలో ఇబ్బందులో ఈ జీవితంలో దేవుడు మనకు తోడై